గత రెండు సంవత్సరాల నుంచి మా రైతుల గోసలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన నుండి కనీసం వ్యవసాయం గురించి ముఖ్యమంత్రి గారు ఒకరోజు రివ్యూ మీటింగ్ ఉండదు. వ్యవసాయం గురించి ఏ ఒక్కరోజు ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఇది ఇప్పుడు నిన్న పడ్డ తుఫాన్ నుండి రైతుల గోసపడతా ఉన్నారు. ఒక్క కొనుగోలు కేంద్రం కూడా, వడ్ల కొనుగోలు కేంద్రం ఇప్పటివరకు ఆరంభించలేదు. అదేవిధంగా ఆ పక్కనే ఆ పక్కనే మక్కలు ఆరబోసుకొని ఇప్పటికీ నెల రోజులు అయిపోయింది. దాన్ని అడిగినోడు దిక్కులేడు. పోనీ ఆ మక్కలకు మళ్ళీ పెట్టింది ఏంది, ఎకరానికి పద్దెనిమిది క్వింటాలే అని చెప్పి మళ్ళీ అదొక తిరకాసు పెట్టింది. ఆ పద్దెనిమిది క్వింటాలన్నా కొంటాన్నారా అంటే మొత్తం మండలానికి కేవలం ఒకే ఒక కొనుగోలు కేంద్రం పెట్టిండ్రు. ఆ రైతు అక్కడ మక్కలు పోసుకొని నెల రోజులైంది, ఆ పక్కనే ఉంది. ఇక్కడేమో ఈ రైతు పాపం కౌలు రైతు, రెండు ఎకరాలు కౌలు తీసుకున్నాడు. మొత్తం రెండు ఎకరాలు భూస్థాపితం అయిపోయింది. ఇప్పుడు దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రజల కష్టాలకు రైతుల కష్టాలకు స్పందించండి. ముఖ్యమంత్రి గారికి వ్యవసాయం గురించి అవగాహన లేదు. చేతులకు వచ్చిన పంట నేలపాలైపోయింది, అది కూడా పాపం కౌలు రైతు. వెంటనే ప్రభుత్వం స్పందించి కనీసం ఎకరానికి ఇరవై ఐదు నుండి ముప్పై వేలు, ఎందుకంటే ఈ రైతు వేసింది సన్నవడ్లు, పోయినసారి సన్నవడ్ల బోనస్ ఇప్పటికి లేదు, ఇప్పుడు సన్నవడ్లు మొత్తానికి నేలపాలైపోయినాయి. దయచేసి ప్రభుత్వం స్పందించి సన్నవడ్లు వేసుకున్న వాళ్ళకి ఎకరానికి ముప్పై వేలు, దొడ్డుబడ్ల వాళ్ళకి ఎకరానికి ఇరవై ఐదు వేలు వెంటనే ఇవ్వాలని ప్రభుత్వం కోరుతాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదేళ్లు రైతులు చక్కగా బతికిండ్రు. ఏ కష్టం వచ్చినా కేసీఆర్ గారు నిలబడిండ్రు. ఆ రోజు ఇదే అకాల వర్షాల్లో రైతులు దెబ్బతింటే ఆ రోజు కేసీఆర్ వెంటనే అందరికీ ఎకరానికి పది నుండి పదిహేను వేలు ఇచ్చినారు. ఇక్కడే పక్కనే ఉన్న మా రైతన్న మక్కలు వేసుకొని నెల రోజులు అయింది పాపం. ఒకటే ఒక కొనుగోలు కేంద్రం ఓపెన్ చేస్తే ఎక్కడ పోవాలి రైతన్న? నెల రోజులైంది, కనీసం ఎక్కడ సరిగ్గా కొనుగోలు జరగట్లేదు. వడ్ల కొనుగోలు షురువు కాలేదు. స్టార్ట్ చేసిన తర్వాత కూడా దాంట్లో తిరకాసు ఒకటి, ఏం తిరకాసు, పద్దెనిమిది క్వింటాల ఎకరానికి అని చెప్పేసి బయట దళారులేమో పద్దెనిమిది వందల రూపాయలకి అడుగుతా ఉన్నారు వాళ్ళని. అది కాక ఏలి ముద్ర అంట. అంటే ఇప్పుడు ఈయన కౌలు తీసుకున్నాడు, ఆ ల్యాండ్ ఓనర్ ఇప్పుడు లేడు ఇక్కడ, మరి ఎట్లా ఆయన ఆయన ఎట్లా వాళ్ళు ఇప్పుడు? దయచేసి ఆలోచన చేయండి, పాస్బుక్ మీద ఇవ్వండి. ఇది రైతులను కన్ఫ్యూజ్ చేసి రైతులను పొట్టగొట్టి ఏం సాధిస్తారు గవర్నమెంట్? వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇప్పటికన్నా రెండేళ్లలో రైతులు దెబ్బతిని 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 అల్లాడిపోతా ఉన్నారు. సో దయచేసి మిమ్మల్ని కోరే ఇప్పుడన్నా స్పందించండి. ఈసారి అకాల వర్షం వల్ల రైతు చేతికొచ్చిన పంట దెబ్బతిన్నది. అట్లే మక్కలకు కూడా వెను వెంటనే కొనుగోలు కొనుగోలు చేసి ఏమాత్రం తిరకాసులు పెట్టకుండా పద్దెనిమిది క్వింటలని అట్లా పెట్టకుండా రైతుల దగ్గర వెంటనే ప్రభుత్వం కోరాలని చెప్పి మనం.
సంజయ్ గారు ఉన్నారు.
ముఖ్యమంత్రికి వ్యవసాయం మీద అవగాహన లేదు అని మాట్లాడడం జరిగింది. అసలు నీకు వ్యవసాయం మీద అవగాహన ఉందా? ఫస్ట్ సంజయ్ నేను అడుగుతున్నా. మీ తండ్రి గారు, మీ కల్వకుంట్ల కుటుంబం ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ మూసివేయడం జరిగింది. వేంపేట పక్కకు నాలుగు అడుగుల దూరంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని మూసేసి ఇవాళ ఈ పంట నష్టానికి కారణం కల్వకుంట్ల కుటుంబం. ఇవాళ మీరు ఇవాళ రైతులందరూ కూడా షుగర్ ఫ్యాక్టరీలు ఓపెన్ ఉంటే వాళ్ళందరూ కూడా ఏదైతే చెరుకు పెట్టడం జరుగుతుండే, కానీ ఇవాళ వరి వేసుట్ల ఈ ప్రాబ్లం జరిగింది. ఇది మీరు గత పది సంవత్సరాల విధ్వంసం కాదా? సంజయ్ నేను అడుగుతున్నా, మీ తండ్రి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసుకోకపోతే ఉరేసుకుంటా అని మాట్లాడడం జరిగింది. కవిత వంద రోజుల లోపల షుగర్ ఫ్యాక్టరీని నేను ప్రభుత్వ పరం చేసుకుంటా అనమాట. నడిచే ఫ్యాక్టరీని మూసేసినటువంటి కల్వకుంట్ల కుటుంబం రైతుల గురించి మీరు మాట్లాడేది. మీరు మీరు గత త్రీ ఇయర్స్ కింద ఒకసారి రైతులందరికీ కూడా వరి సన్న సన్నవడ్లు వేయమని చెప్పి కేసీఆర్ వాళ్ళ ఫామ్ హౌస్లో వంద వంద ఎకరాల సన్నవడ్లు వేసుకొని అమ్ముకుంటాడు. ఈడ రైతులందరికీ కూడా రైతులందరికీ కూడా సన్నవడ్లు వేయమని చెప్పి రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మోసం చేసింది కల్వకుంట్ల కుటుంబం కాదా? కేసీఆర్ కాదా? ఫామ్ హౌస్లో వండుకునే కేసీఆర్ కాదా? సంజయ్, ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి గురించి వ్యవసాయంపై అవగాహన లేదని మాట్లాడతావు. నీకు అవగాహన లేదు. నువ్వు డాక్టర్ వృత్తి చేసినావు, నువ్వు అది యశోద హాస్పిటల్ నువ్వు ఆపరేషన్ చేసుడు మనుషులను చీరుడు తప్ప నీకు వ్యవసాయం మీద అవగాహన లేదని నేను చెప్తున్నా. ఇవాళ మక్కలు గతంలో కూడా ఏదైతే మక్కలు కొనలేదంటే ఒక రైతు నేను నీకు వీడియో పంపుతా, ఆ రైతు కూడా ఆ రోజు ఏ విధంగా మాట్లాడిండు, మక్కలు కొనుమని మాట్లాడని చెప్పడం జరిగింది. కానీ మీరు ఆ రోజు కూడా మక్కలు కొనలేదు. ఇవాళ మీరు మీరు దాని గురించి మాట్లాడడం సమంజసం కాదు. మీకు ఖచ్చితంగా సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు ముఖ్యమంత్రి గారు. మొన్న కూడా క్యాబినెట్లో తీర్మానం చేసిర్రు, ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా సన్నవడ్లకు బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఏకకాలంలో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. నేను చెప్తున్నా, గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి సోనియా గాంధీ గారు డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసిండ్రు భారతదేశం మొత్తం మీద. కానీ ఇవాళ ఒక తెలంగాణ రాష్ట్రమే భరించింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ ఉంటుంది తెలుసా సంజయ్? మీరు షుగర్ ఫ్యాక్టరీని మూసేసి ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ చెరుకు చెరుకు పెట్టుకోకుండా ఇవి ఈ అకాల వర్షానికి ఈ విధంగా ఇంత పంట నష్టపోవడానికి కారణం మీరు, మీ కుటుంబం. ఫామ్ హౌస్ పాలన మంచుకుందా? ఇలా ప్రజాపాలన బాగాలేదా? నువ్వేం మాట్లాడుతున్నావు? ఫామ్ హౌస్ పాలన నువ్వు మీరు వండుకుంటే ప్రజలు అందుకే కదా ఫామ్ ఫామ్ హౌస్ పాలన వద్దు, ప్రజాపాలన ముద్దనే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇప్పటికైనా జ్ఞానోదయం చేసుకో అని ఎవరికి మన సంజయ్ గారికి తెలియజేస్తున్నా.